ఇంకో రాష్ట్రానికి పంపిస్తారంటే డెమోక్రటికల్ స్పిరిట్తో ఆ రాష్ట్రం వాళ్ళు అయితే కనుక ప్రాబ్లం అన్న ఉద్దేశంతో చేస్తారు.
అవును. హ్మ్.
రేపైనా ఇక్కడ వాళ్ళు అక్కడికి వేస్తారు. అంటే చిన్న ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే మన యూనివర్సిటీలో మనమే పేపర్లు దిద్దుకోకూడదు, మన పరీక్షలు మనమే, పక్కనోడు వచ్చి దిద్దాలి.
చేస్తారు. హ్మ్. అది. అవును.
ఈ సెమిస్టర్లో చేస్తారు, మిగతా టైం అంతా మనమే వేస్తాం ఇంటర్నల్ మార్క్స్ అన్ని.
హ్మ్. హ్మ్. అదే నిష్పాక్షికత.
మెయిన్ సెమిస్టర్ పరీక్షకు వచ్చేటప్పటికి బయట నుంచి పిలుస్తాం మనం ఆ నిష్పాక్షికత కోసం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే రేపు కూడా జరుగుతుంది, కానీ సిబ్బంది కొరత ఉండదు.
అంతే. అంతే. హ్మ్.
ఎందుకంటే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం అలవాటే కదా, స్టాఫ్ పరంగా మారుస్తుంటారు అంతే, అంతవరకు.
హ్మ్. కాపోతే అటు ఇటు మార్చుకుంటారు. అదే సిబ్బంది. దానివల్ల కూడా. సరే ఇంకోటి మెయిన్ ఏంటంటే మామూలుగా జనరల్‌గా వస్తున్న డౌట్ ఇప్పుడు 61 ముందు ఇలాగే ఉన్నాయి. జమిలీ ఎన్నికలే ఉన్నాయి. అన్నీ ఒకేసారి జరిగినాయి అనేది. ఈ మధ్యలో మారడం వల్ల కూడా ఏంటంటే ఇప్పుడు మొన్న మన తెలంగాణలో చూసుకుంటే విభజన తర్వాత వాళ్ళకి ముందు రద్దు చేసుకున్నారు ప్రభుత్వాన్ని. ముందస్తు ఎన్నికలకి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి మనకంటే ముందు వాళ్ళు ఎన్నికలు నిర్వహిస్తున్నారు. రేపొద్దున్న ఈ జమిలీ బిల్లు చేసిన తర్వాత అలా ఎవరైనా ఏదైనా రాష్ట్రం ముందుగా తమ ప్రభుత్వాన్ని రద్దు చేసుకుని ముందుకు వెళ్ళాలనుకున్నా, లేదంటే దిగిపోవాలనుకున్నా ఏమన్నా గొడవ ఇటువంటి జరిగినప్పుడు ఆ వెసులుబాటు ఉండదా? దానికి ఏమన్నా ఈ బిల్లులో ప్రత్యామ్నాయం ఉందా?
అంటే దీని ప్రకారం ఎట్లా ఉంటుందంటే, ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ ప్రభుత్వం పడిపోయింది, ఆల్టర్నేటివ్ మార్గం చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
లేదా నెక్స్ట్ ఎలక్షన్ వరకు అంటే ఇవాళ 2 ఏళ్ల తర్వాత పడిపోయింది అనుకోండి, ఇప్పుడు ఎన్నుకునే ఎన్నిక కూడా ఈ రాబోయే 3 ఏళ్ల కోసమే ఉంటుంది, అంతే ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంతే. ఇంకా 5 ఏళ్ళు ఉండదు.
5 ఏళ్ళు ఉండదు.
హ్మ్.
అప్పుడు 3 ఏళ్ల కోసమే ఎన్నిక జరగాలి.
హుహు. హ్మ్.
అంటే లైక్ ఉప ఎన్నిక టైప్ ఇక అవన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాజ్యసభకు కూడా అంతే కదా, 6 ఏళ్లలో ఇప్పుడు ఒక ఆయన 2 ఏళ్ళు 3 ఏళ్ళు చేశాక ఆయన ఇట్లా రాజీనామా.
హ్మ్. అవును.